YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. మహిళలకు సంబంధించి మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రతి మహిళలు కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే ఈ 1500 రూపాయలు అనేది మనకు జనవరి 2వ తారీఖు అప్పటి నుంచి అయితే ప్రతి మహిళలు కూడా 1500 రూపాయలు వారి ఖాతాలో పడిపోతాయి. ఎవరు అర్హులు వారందరికీ కూడా జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజున అయితే ప్రతి మహిళలు కూడా 1500 రూపాయలు అనేది పడుతుంది. అలాగే దాంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా జనవరిలో అయితే మనకు సంక్రాంతి కానుకగా కొన్ని సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో 1500 సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మహిళలందరికీ కూడా ఇవ్వడం లేదు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారంటే మనకు పెళ్ళైన వారికి ఇస్తారా, పెళ్లి కాకపోయినా సరే వయసు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారా, లేకుంటే పెన్షన్దారులకు ఇస్తారా, ఇవన్నీ ఆశా వాలంటీర్లకు ఇస్తారా, ఇవన్నీ ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఇస్తారా, ఇవన్నీ ఇంకా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తారా, ఇవన్నీ ఇంకా ఎవరెవరికి ఇస్తారా అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే ఎన్నికల మేనిఫెస్టోలో నన్ను గెలిపిస్తే గనక ప్రతి మహిళలు కూడా ప్రతి మహిళల ఖర్చులకు ప్రతి నెల 1500 రూపాయలు అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకు నిన్ననే నియమాలు జారీ చేయడం అయితే జరిగింది. ఎవరెవరికి ఇస్తారా అని చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఈ డబ్బులు అనేవి జనవరి 2వ తారీఖున ఇస్తామని అయితే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఇంటి దగ్గర ఉండడం. మీ విలేజ్ గనక అంటే మీ గ్రామానికి గనక సచివాలయం వాళ్ళు వచ్చినట్లయితే సచివాలయం వాళ్ళు జియో ట్యాగింగ్ అనేది చేస్తారు. అంటే తంబు అనేది పెట్టించుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా పెట్టండి. తంబు అనేది పెట్టిన తర్వాత మన బయోడేటా అంతా కూడా ప్రభుత్వం తీసుకొని దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి మొత్తం కూడా చెక్ చేసుకుంటారు. అలాగే ఈ తంబు అనేది పెట్టడం వల్ల మనకు చాలా మంచి బెనిఫిట్ ఉంటాయి. ఒకవేళ సచివాలయం వాళ్ళు మనకు వచ్చినప్పుడు మీరు లేనట్లయితే సచివాలయం వాళ్ళు వెళ్ళినా సరే మీరు జియో ట్యాగింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. లేకుంటే 1500 రూపాయలు కాదు కదా, పెన్షన్ డబ్బులు అయినా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అప్డేట్ అయినా సరే మీ పథకాలు అయినా సరే ఈ కానుకలు అయినా సరే అవన్నీ కూడా రావు. అందుకనే చెప్పి జియో ట్యాగింగ్ అనేది ప్రతి ఇంటింటికి కూడా తిరిగి వాళ్ళే వేస్తారు. లేని వాళ్ళను చెప్తున్నాను, ఇది కనుక మీరు చేసుకోకుంటే అలాగే మీ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఈకేవైసీ చేయించకపోయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి పథకాలు కూడా మీకు రావు. ఈకేవైసీ అంటే మీ రేషన్ కార్డును అప్డేట్ చేయించండి అని పెట్టి మీ రేషన్ కార్డును ఆధార్ కార్డు లింకు చేయండి. ఇలా లింకు చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా అందుతుంది. ఇలా గనుక మీరు చేసుకోకపోతే తర్వాత ఖచ్చితంగా మీరు బాధపడతారు. అందుకనే చెప్పేసి జియో ట్యాగింగ్ చేయించుకోండి. ఈ జియో ట్యాగింగ్ వల్ల వచ్చే అలాగే పెన్షన్దారులకు పెన్షన్ వస్తుంది, అలాగే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు 1500 కావచ్చు, 15,000 రూపాయలు పిల్లలు కావచ్చు, ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా జియో ట్యాగింగ్ అనేది ఖచ్చితంగా అవసరము. దీని మీద నుంచి అయితే జనవరిలో 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమంలో అప్పటి నుంచి అయితే మనకు కేవలం 2-3 రోజుల్లోనే ప్రతి ఒక్క మహిళలకు డబ్బులు ఖాతాలో పడతాయి. దీనికి సంబంధించి ఎవరు అర్హులు ఎవరెవరికి ఇస్తారా అని చూసుకున్నట్లయితే కేవలం మహిళలకు నుండి అంటే మహిళల కంటే మనకు మ్యారేజ్ కాకపోయినా సరే కొంతమంది 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరు. కేవలం మ్యారేజ్ అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అలాంటి వాళ్ళకు ఇస్తారు. కొంతమంది అయితే మ్యారేజ్ అయ్యి ఉంటుంది కానీ వాళ్ళకు 18 సంవత్సరాల నుండి ఉండదు. కొంతమంది 17 సంవత్సరాలకే పెళ్లి చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. కొంతమంది 20 సంవత్సరాలు వచ్చినా కూడా చదువుకుంటూ పెళ్లి చేసుకోకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరు. కేవలం మహిళలకు మాత్రమే, అది కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళలు కూడా ఇస్తారు. అయితే 4000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకు పెన్షన్దారులకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే కేవలం 4000 రూపాయలు వచ్చే పెన్షన్ వాళ్ళకైతే ఇస్తామనేది ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే కొంతమంది వచ్చేసి 6000 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది, మరి కొంతమందికి వచ్చేసి 15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. వీళ్ళలో గనక మహిళలు ఉంటే ఇవ్వరు. కేవలం 4000 రూపాయల పెన్షన్ అనేది ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా ఈ 1500 రూపాయలు కూడా ప్రతి నెల కూడా వస్తుంది. ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు ఇస్తారా అంటే తప్పకుండా ఇస్తారు. డ్వాక్రా మహిళలకు దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు. డ్వాక్రా అంటే మనం డబ్బుల్ని పొదుపు చేసుకోవడం. డ్వాక్రా అంటేనే ఇండియాలోని ప్రతి ఒక్కరు కూడా పొదుపు అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పొదుపు అనేది పాటిస్తారు కాబట్టి దీనికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఆశా వర్కర్లకు వస్తాయి అని చూసుకున్నట్లయితే వాళ్ళకైతే రావు. ఎందుకంటే వాళ్ళకు 10,000 రూపాయల జీతం వస్తుంది. అలాగే త్వరలోనే వాళ్ళకు జీతం పెంచే అవకాశాలు ఉంటాయి. అయితే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కాబట్టి అందుకని చెప్పేసి వాళ్ళకైతే రావు. అలాగే అంగన్వాడీ వర్కర్లు వస్తాయి చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్లకు 10,000 పైన శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా రావు. ఇంకా దీని గురించి చూసుకున్నట్లయితే వాళ్ళకు వచ్చి 7,000 రూపాయలు కాబట్టి వాళ్ళకైతే వస్తుందా రాదా అనేది త్వరలో క్లారిటీ అయితే ప్రభుత్వం ఇచ్చే క్లారిటీ ఇస్తామని చెప్తున్నారన్నమాట. ఇదన్నమాట 1500 సంబంధించి. అయితే జియో ట్యాగింగ్, ఈకేవైసీ ఇవి రెండు మాత్రం కంపల్సరీ చేయించుకోండి. మీరు చేయించుకోకపోతే మీకైతే రావు. ఈ 1500 రూపాయలు కాదు, ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని పథకాలు ఇస్తామని చెప్పారో ఇవన్నీ కూడా రావు. అయితే ఈ 1500 రూపాయలు ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడా కూడా వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రభుత్వం అయితే జియో ట్యాగింగ్ చేస్తుంది. వీటికి అర్హులు ఎవరు, అర్హత ఏంటి అని చూసుకున్నట్లయితే మన దగ్గర ప్రభుత్వం వాళ్ళు, సచివాలయం వాళ్ళు వచ్చి మళ్ళీ కూడా తంబ్ అనేది పెట్టించుకొని అయితే మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తీసుకుంటారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉంచండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ దగ్గర ఏదైనా బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే అవి చేతికి ఇచ్చే డబ్బులు కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేస్తారు కాబట్టి బ్యాంక్ జిరాక్స్ అనేది ముఖ్యంగా మొదటి పేజీ అనేది జిరాక్స్ తీసి ఉంచండి. మనకు డిసెంబర్లో దీనికి సంబంధించి అప్లికేషన్ అంటే అప్లై అయితే చేసి మనకు జనవరి 2వ తారీఖున ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలో జనవరి 2వ తారీఖున కొంతమందికి పడతాయి. తర్వాత 3, 4వ తారీఖున ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి. ఇదన్నమాట ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.